శృంగవరపుకోట నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి యువనేత గొంప క్రిష్ణ వేపాడ మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ రాబోయే కాలంలో చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. వచ్చే ఎన్నికల్లో తనను ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
కానీ వాతావరణం చుట్టూ చూసినటువంటి వాతావరణం అయితే బాగాలేదు. అందరూ ఆడపిల్లలే, వాళ్ళ టాయిలెట్స్కి వెళ్ళటానికి కూడా ఇబ్బందే, ఎందుకంటే దాని చుట్టూ కూడా డొంకలు ఉన్నాయి, పాములు అవి వస్తాయేమో, వాటర్ ఫెసిలిటీ సరిగా లేదు. అది చూసి వెంటనే స్పందించి ఈయన తన సొంత నిధులతో అక్కడ జేసీబీని మరుసటి రోజే ఏర్పాటు చేసి అదంతా మొత్తం డొంకలన్నీ తీపించి క్లియర్ చేయించారు. అటువంటి నిస్వార్థ పనులు చేసేటువంటి వ్యక్తి గొంప క్రిష్ణ. అందువల్ల మేమేమనుకున్నామంటే గొంప క్రిష్ణ లాంటి వ్యక్తి మరల రాజకీయాల్లోకి వచ్చి మా నియోజకవర్గం ఎమ్మెల్యే అయినట్టయితే ఇటువంటి కార్య
వెంట యూత్, మహిళలు అందరూ స్వచ్ఛందంగా ఉన్నారు. కృష్ణ గారు భవిష్యత్తులో యువ నాయకుడు కావాలి, కొత్త నాయకుడు కావాలి, ఇలా కుటుంబ రాజకీయాలు వద్దు, మళ్ళీ భవిష్యత్తు.
రోజు ఒక రెండు సంవత్సరాల కిందటి నుంచి గొంప క్రిష్ణ గారు చంద్రబాబు నాయుడు, లోకేష్ పంపిన వెంటనే ఈ యొక్క నియోజకవర్గం రావడం, ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు రైతుల కోసమని, అలాగే విద్యావంతుల కోసమని, అలాగే టైలరింగ్ అని, బ్యూటీషియన్ అని రకరకాల కార్యక్రమాలన్నీ పెడుతూ ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి బాటలో నడిపించాడు.